Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So నేను ఇవాళ వీడియోలో యూట్యూబ్లో దొరికే ఒక మంచి లవ్ స్టోరీ మూవీస్ చెప్తున్నాను అండి. అది ఓల్డ్ మూవీసే, చాలా బాగుంటాయి. అండ్ ఒకసారి మీరు ఈ మూవీని చూడండి, చూస్తే మీకు నచ్చుతాయి అనమాట. మూవీ అయితే చాలా బాగుంటాయండి, ఓల్డ్ మూవీస్ అయ్యి. ఇప్పట్లో మూవీస్ మీరు చూడలేదు కాబట్టి నేను చెప్తున్నాను, యూట్యూబ్లో ఉన్నాయి, ఒకసారి లుక్ వేయండి. మూవీస్ చాలా బాగుంటాయండి. మీరు చూసినాక మీరు అంటారనమాట. అంటే మీ ఒపీనియన్ కింద కామెంట్ పెట్టండి మూవీస్ ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామా? లిస్టులో నెంబర్ 1 వచ్చేసి సింధూరపువ్వు అండి. ఇది ఓల్డ్ మూవీ, ఎక్సలెంట్గా మూవీ ఉంది, క్లాస్ మూవీ అండి ఇది. ఇందులో యాక్ట్ చేసిన వారు విజయకాంత్ గారు, రామ్కి గారు, నిరోష గారు అండి. ఇది ఒక మంచి love story and Tamil dubbing movie అనమాట తెలుగులోకి. అప్పట్లో నేరాడింది థియేటర్లో ఈ మూవీ. ఇందులో ఒక సాంగ్ ఉందండి, ఆ సాంగ్స్ మాకు హైలైట్ అండి, టైటిల్ సాంగ్ ఇది. మూవీ ప్లాట్ ఏంటంటే రామ్కి నిరోష ప్రేమించుకుంటారనమాట. సో వాళ్ళమ్మ ఒప్పుకోదనమాట. నిరోష వాళ్ళమ్మ వచ్చి సోతల్లి తనకి ఇద్దరు పారిపోతుంటారనమాట. ఆ టైంలో విజయకాంత్ ఎదురవుతారనమాట ట్రాక్ దగ్గర స్టార్టింగ్లోనే. సో విజయకాంత్ ఇంతకు ఎవరు, ఆడికి ఎందుకు వచ్చాడు, ఎందుకు వాళ్ళిద్దరిని కాపాడాడు అని ప్లాట్ అనమాట. మూవీ చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది, చూడండి. ఇప్పటి వాళ్ళకి ఈ మూవీ తెలియదు, కానీ సినిమా హైలైట్ సాంగ్ ఉందండి. అండ్ విజయకాంత్ గారి యాక్టింగ్ మటుకు వేరే level. So watch, available in YouTube. మంచి మూవీ అండి ఇది. లిస్ట్లో నెంబర్ 2 వచ్చేసి ప్రేమ శిఖరం. సో ఇది అప్పట్లో ఒక మంచి మూవీ అండి ఇది, తమిళ మూవీ తెలుగులోకి. ఇందులో యాక్ట్ చేసిన వారు ప్రశాంత్ గారు, అరుణ్ పాండే గారు, మమతా కులకర్ణి గారు, సీతార గారు అండి యాక్ట్ చేసిన మూవీ. మూవీలో ఒక సాంగ్ ఉందండి, ఆ సాంగ్స్ మాకు హైలైట్ అండి. ఎంతోమంది మూవీకి వెళ్ళండి ఆ సాంగ్ కోసమే చాలాసార్లు. మమతా కులకర్ణి ప్రశాంత్ గారు ప్రేమించుకుంటారనమాట. కానీ మమతా కులకర్ణి ఇంట్లో ఒప్పుకోరు ఫాదర్ గారు, పారిపోతారనమాట. ఆ టైంలో దొరుకుతారు ఎవరికి, అరుణ్ పాండ్యకి. సో అతను ఏం చేస్తాడు, అతను వాళ్ళు కాపాడినాడు లేదా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చాడు వాళ్ళ ప్రేమకి అనేది మూవీ అండి. మూవీ అయితే బాగుంది, చూడండి. అప్పట్లో ఒక మంచి మూవీ అండి ఇది. అవైలబుల్ ఆన్ యూట్యూబ్, ప్రేమ శిఖరం, don't miss it. Number 3 వచ్చేసి ఎలా చెప్పను. ఇది వచ్చేసి మోస్ట్ అండర్రేటెడ్ మూవీ అండి ఇది. మూవీ అయితే చాలా బాగుంది. నేను అప్పట్లో డిగ్రీ చదువుతున్నాను అనమాట. నా క్లాస్ ఉన్నాడు ఒకడు, వాళ్ళకి థియేటర్ ఉందన్నమాట రాంపేటలో. రేపు పోదాం పారా మా థియేటర్లో ఆడుతున్న సినిమా అంటే, నేను రాను బాబు సినిమా ఫ్లాప్ అన్నారంటే, లేదా సినిమా బాగుందిరా చూద్దామని లక్కలేనమాట. చూశానండి, మూవీ చాలా బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, మంచి స్టోరీ అండి, బాగుంది. కానీ ఫ్లాప్ అయింది మూవీ, ఎందుకు తెలియదు నాకు. ప్లాట్ ఏంటంటే శివబాలాజీ వచ్చేసి శ్రీ లవర్ అనమాట. సో స్టార్టింగ్లో ఏంటంటే తరుణ్ యాక్సిడెంట్ చేస్తారనమాట కార్తో, చనిపోతారు అనమాట శివబాలాజీ. తర్వాత ఏంటి పరిస్థితి అనేది మూవీ స్టోరీ అనమాట. అప్పుడు తరుణ్ వెళ్తానమాట శ్రీ ఆంటీకి, అంటే జాబ్ కోసము వెళ్తారనమాట వాళ్ళ ఆఫీస్కి. అక్కడ అతనితో బాగా కలిసిపోతారనమాట.
ఒక మెంబర్ అయిపోతుంది ఫ్యామిలీకి. తర్వాత ఏంటి జరిగిన పని మూవీ అనమాట. సో అతను అనుకోకుండా చేసిన యాక్సిడెంట్ అనేది చెప్తాడు వాళ్ళ నాన్నకి. అతనికి పనిచేయాలి మైండ్ సరిగా. లాస్ట్ ఏమవుతుంది అనేది మూవీ అనమాట. మూవీ చాలా బాగుంది. అవైలబుల్ ఇన్ యూట్యూబ్, చూడండి. మంచి మూవీ అండి ఇది. లిస్టులో నెంబర్ 4 వచ్చేసి ప్రేమలేఖ. సో ఇది ఓల్డ్ మూవీ అండి. ఇది అప్పట్లో స్టార్టింగ్లో అనమాట అజిత్ గారి కెరీరు. అజిత్ దేవయాని హీరో యాక్ట్ చేస్తారన్నమాట మూవీని. ఇది ఒక మంచి లవ్ స్టోరీ అండి ఇది. ఇందులో సాంగ్స్ చాలా బాగుంటాయి. అండ్ ప్లాట్ ఏంటంటే ఒకసారి జర్నీ చేస్తుంటారు అన్నమాట దేవయాని గారు ట్రైన్లో. జర్నీలో మర్చిపోతాయన్నమాట సర్టిఫికెట్లు అన్నీ ట్రైన్లోనే. అది వచ్చేసి దొరుకుతాయన్నమాట అజిత్ గారికి. అతను మళ్ళీ పోస్ట్ వేస్తానమాట, పంపిస్తారు పోస్ట్లో దేవయానికి. అంటే ఇద్దరికి పరిచయం అవుతాయి అనమాట. ఇంకా డైలీ వాళ్ళు లెటర్స్ ఉంటారు అన్నమాట, వీటికి లెటర్స్ రాస్తుంటారు. అండ్ వాళ్ళ లెటర్లు వాళ్ళకి ప్రేమ పడతాయన్నమాట. వాళ్ళు ఇద్దరు ఇద్దరు రోజు ఉంటారన్నమాట. చూడకుండానే ఒకరు చూసుకోరనమాట, ఇద్దరు లవ్ చేసుకుంటారు. ఒకసారి కలుద్దామంటారు అనమాట. ఇద్దరు కలిసారా లేదనేది మూవీ ప్లాట్. మూవీ చాలా బాగుందండి. అంటే ముఖాలు చూడకుండా ప్రేమిస్తారనమాట హీరో హీరోయిన్ ఇద్దరు. అంటే తర్వాత ఇద్దరు కలిసారా లేదా, ఏమవుతుంది అనేది మూవీ మిగతా స్టోరీ అనమాట. మూవీ అయితే చాలా బాగుందండి. అవైలబుల్ ఇన్ యూట్యూబ్, తప్పకుండా చూడండి. ప్రేమలేఖ one of the best love story in Ajith career. తప్పకుండా చూడండి. ఇది ప్రేమలేఖ మూవీ చాలా బాగుంది.